అన్నా, ఒకరోజు వెనక్కి జరుపుకున్నా ఫోటోలు బాగా వస్తాయా?
ముందర పొ- పొడుగు ఎక్కువ మీది.
అన్నా, ఒక్కరోజు వెనక్కి పోతే అన్ని బాగా వస్తాయి.
అది లెన్స్ పొడుగు ఎక్కువ.
ఈడ అతుక్కుంటే ఏమి రావు.
సురేష్ అన్న ఇటు తిరగాలి. సురేష్ అన్న ఇటు చూడండి. మెల్ల పిల్లలు.
అందులో ఫౌండర్ని మేడం గారు స్థాపించి గత పన్నెండు సంవత్సరాల నుంచి విద్యార్థులకు పాఠశాల తరఫున.
నువ్వు షరీఫ్ చెప్తే వెళ్ళిపోతాన్నా, మీరిద్దరు తీస్తే చాలు మాకు.
Thank you. నేను మీలాగానే ఇక్కడ ఇక్కడ పరిగెత్తేదాన్ని. మీ వయసే ఉండేది నాకు. ఇక్కడ కుప్పం ఇడ్లీ అని ఉండేది. రోజు మా అమ్మమ్మ దగ్గర తిట్లు తిన్నా కూడా కానీ మా మా తాతయ్య దగ్గర డబ్బులు తీసుకొని నేను స్ట్రైట్గా వచ్చి ఇక్కడ కుప్పం ఇడ్లీ తినేదాన్ని. ఆవిడ చట్నీ ఉండేది. ఇప్పుడు ఇప్పుడు తలుచుకున్నా నాకు ఆ టేస్ట్ నోట్లోకి వస్తుంది. అండ్ కుప్పం ఇంట్లోనే గోరింటాకు చెట్టు ఉండేది అనమాట. సో మా అమ్మమ్మ దగ్గర ఎన్నో అడుక్కుంటే కానీ మా అమ్మమ్మ పర్మిషన్ ఇచ్చేది కాదు గోరింటాకులు తెచ్చుకోవడానికని, ఎందుకంటే బండరాయి మీద రుబ్బాలి కదా. సో అది రుబ్బితే ఇంకా ఆ రోజంతా దాని మీద ఇంకేం రుబ్బిచ్చేది కాదు అమ్మమ్మ, ఎందుకంటే అది మంచిది కాదు, ఆ, ఏంటి గోరింటాకు రుబ్బాక ఇంకేం రుబ్బకూడదు, అది ఇంకా ఎక్స్ట్రా క్లీనింగ్ చేయాలి అని. సో మేము సమ్మర్ హాలిడేస్కి వచ్చినప్పుడల్లా నాకు ఈ చుట్టూతా ఉండే షాపులన్నీ గుర్తున్నాయి. ఈ ఈ రోడ్డు ఎదురుగుండానే ఒక ఫ్యాన్సీ స్టోర్ షాప్ ఉండేది, ఈరోజు మూసేసి ఉంది అది.
పెట్టకుండా ఎవరు ఉంటారు?
నేను ఇక్కడే గాజులు కొనుక్కునేదాన్ని, ఆ పక్కనే బట్టలు కొని కుట్టించుకునేదాన్ని. మా అమ్మమ్మ తాత నన్ను ఎప్పుడు నేను ఏది కావాలన్నా మా అమ్మమ్మ కాదనేది కానీ మా తాత ఎప్పుడు కాదనేవాడు కాదనమాట. నేను ఊరికి వస్తే అదేదో పెద్ద పండగలాగా ఉండేది మా తాతకి అమ్మమ్మకి. మా అమ్మ ఇక్కడ ఇల్లు అమ్మేసిన తర్వాత రావడం మానేసాము. బట్ ఈ విధంగా టీచ్ ఫర్ చేంజ్ ద్వారా మళ్ళీ ఈ స్కూల్తో, ఈ ఊరితో, ఈ బడితో మళ్ళీ మళ్ళీ నన్ను వెనక్కి తీసుకురావాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను మీ అందరికీ.
ఇ- ఇలా వస్తే కానీ మనకు తెలియదు అనమాట, మా తాతగారు దగ్గర పని చేశారని, మా you know నన్ను ఎత్తుకొని పెంచారని లక్ష్మీనారాయణ గారు. బట్ ఇవన్నీ మనుషులు మొహాలు గుర్తుంటాయి కానీ ఆ, చాలా సంవత్సరాలు అయిపోయాక పరిచయాలు పోతాయి. కానీ నాకు ఎదిగే కొద్దీ తెలిసింది ఏంటి అంటే, మనం ఎక్కడి నుంచి వచ్చాం, ఎలా వచ్చాం, ఆ తీపి గుర్తులు మనల్ని ఎప్పుడు వదిలి వెళ్ళిపోవు. సో మనం ఎంత అభివృద్ధి చెందినా మన ఊరు బాగుపడాలి అనేది మన మనసులో ఉంటుంది. సో పిల్లలు, మీ అందరికీ చెప్పేది ఏంటి అంటే కూడా, స్మార్ట్ క్లాస్ రూమ్ ద్వారా మనం ఎంత చదువు చదువు నార్మల్గా మనం ఎంత చదువు చదివినా, ఐఐటీలు, ఐఏఎస్ ఆఫీసర్లకి ఎగ్జాములు రాస్తున్నా, అబ్రాడ్కి వెళ్తున్నా, మన ఇండియాలోని ఈ నాయుడుపేట నుంచి మనం మద్రాస్ వెళ్తున్నా, మద్రాస్ నుంచి ఇంకో ఊరికి వెళ్తున్నా, మనం ఎక్కడ వెనకబడిపోతాం తెలుసా? మనకున్న మార్కుల ద్వారా గురించి కాదు, మనం మా ఒకరు ఒకరితో ఒకరు కమ్యూనికేషన్ చేయలేకపోవడం వల్ల మనం మొహమాట పడతాం. నాకు ఇంగ్లీష్ సరిగ్గా రాదేమో అని, నేను ఈ భాష సరిగ్గా మాట్లాడుకోలేమేమో అని. సో ఆ గ్యాప్స్ అన్ని ఫిల్ చేయడానికి చదువు చెప్పించడానికి ఉన్నారు, కానీ ఆ చదువుని బయటికి తీసుకెళ్లి వాళ్ళ ఓన్గా ఎలా చేసుకోగలుగుతారు అంటే ఆ కమ్యూనికేషన్ స్కిల్స్ ఉండబట్టి. అందుకే మేము మెయిన్గా English and communication skills and leadership క్వాలిటీస్లో మేము టైం స్పెండ్ చేస్తూ రాత్రి పగళ్ళు కష్టపడుతున్న మా టీచ్ ఫర్ చేంజ్ మెంబర్స్ అందరికీ నేను కృతజ్ఞతలు తెలుపుకుంటూ, వాళ్ళకి ఫస్ట్ అర్థం కాదు, ఇక్కడికి వచ్చి ఏం బడి మేడం, ఏం చేయాలి మేడం, ఎక్కడ మేడం అంటే నాకు తెలీదు, అందరినీ పట్టుకో బిగినింగ్ నుంచి ఎండ్ వరకు. అందుకే మా డిఈఓ గారి నుంచి మా హెచ్ఎం గారి దగ్గరికి అందరికీ thank you చెప్పుకుంటున్నాను. ఏదో ఒక ఆశ, ఒక కోరిక ఉంటుంది, కానీ మీరందరూ సపోర్ట్ లేకపోతే మేము ఇలా క్లాస్ రూమ్స్ చేయలేము. అండ్ మా ప్రత్యేకత ఏంటి అంటే, మనం ఎక్కడికి వెళ్ళినా ఒక ఎన్వైరన్మెంట్ క్రియేట్ చేయాలనుకుంటాం. బడి బడికి ఎందుకు వెళ్తాం, ఇంట్లోనే ఎందుకు నేర్చుకోం మనం? ఒక బడికి వెళ్తే బడిలో ఆ నేర్చుకునే ఒక భావన కలుగుతుంది అని. కానీ మన దేశంలో ఉండే జనాభా కొద్దీ అందరికీ ఒకే రకం ఎడ్యుకేషన్ ఇవ్వలేకపోతున్నారు. కాబట్టి టీచ్ ఫర్ చేంజ్ ద్వారా మేము మీ ముందుకు వచ్చి మీ పిల్లలకి, ప్రైవేట్ స్కూల్కి వెళ్ళే పిల్లలకి ఏ తేడా ఉండకూడదని అదే రకమైన ఎడ్యుకేషన్ మేము ఇప్పిస్తున్నాం.
ఆర్వీఎస్ కళ్యాణ మండపం ఏసీ వివాహాది శుభకార్యముల కొరకు శుభవేదికగా అత్యాధునిక వసతులతో ముస్తాబైన ఆర్వీఎస్ కళ్యాణ మండపం A C, mini bypass road, Padarupalli centre, Nellore. ప్రత్యేకతలు: రెండు వేల మంది సీటింగ్ కెపాసిటీ గల ఏసీ ఫంక్షన్ హాల్, విశాలమైన ఏసీ డైనింగ్ హాల్, సువిశాలమైన కార్ పార్కింగ్ సౌకర్యం కలదు. మరియు బర్త్డేస్, ఎంగేజ్మెంట్స్, రిసెప్షన్స్ మొదలగు మీటింగ్లకు ఐదు వందల మంది సీటింగ్ కెపాసిటీ గల మినీ ఫంక్షన్ హాల్ సౌకర్యం కలదు. బుకింగ్ కొరకు సంప్రదించండి.
Phone number double nine five double nine zero one five six four nine seven double zero one five seven one two seven. R V S Kalyana Mandapam A C, mini bypass road, Padarupalli centre, Nellore.